హాయ్ గైస్, ఇవాళైతే మేము అనుకోకుండా కాలుబుగ్గకి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ శివుని గుడి ఫేమస్ అని చెప్పి నైట్ దర్శనం చేసుకుందామని చెప్పి. ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో బేతంచెర్లలో పని ఉన్నప్పుడు వెళ్ళాలి అనుకున్నాం, కానీ ఆ రోజు కుదరలేదు. సో ఈరోజు అనుకోకుండా మాకు తెలిసిన వాళ్ళ ద్వారా పిలుపు వచ్చింది అన్నట్టుగా వాళ్ళు పిలిచింటే వెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగ్ త్రీకి ఏమో శివపార్వతుల కళ్యాణం స్టార్ట్ అవుతుందంట. సో అంతవరకు ఇలా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు.
ముల్లోక ఈశ్వర మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా.
సింగర్ మధుప్రియాను ఇంకా జబర్దస్త్ వాళ్ళు అలా వాళ్ళంతా ఇన్వైట్ చేశారు. ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మేము ప్రోగ్రామ్ అయిపోవడానికంటే ముందుగానే వెళ్ళేసి ఇంకా మళ్ళీ అందరు రష్ అయిపోతారు కదా అని చెప్పి ఇంకా దర్శనం చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాం.
ముల్లోక Eshwara మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా.
Thank you for watching.
జంగమ దేవుడా ఈ జగతి వెలుగు నీవయా, జగదాంతర్యముపై ఉన్నది లేని దయా. జననము మరణము.